ఇవాల్టి మన కథ Mahendrajalam. ఇది ఒక మంచి సోషియో ఫ్యాంటసీ కథ. దీనిని 1000 నవలల రచయిత అయిన kovvali laxminarasimharao గారు రచించారు. ఈ కథ ఒక సిరీస్గా మీ ముందుకు రాబోతుంది. ఈ కథ మాయలు, మంత్రాలు, రాజతంత్రాలతో ఆద్యంతము చాలా ఆసక్తిగా ఉంటుంది. ఇక కథలోకి వెళితే, ఆనాడు మహాశివరాత్రి పర్వదినం. ఈ సందర్భంగా ఉజ్జయిని నగరం శోభాయమానంగా ముస్తాబైంది. రచ్చలు, సావిళ్ళు, రాజమార్గంలోని భవనాలు అన్నింటినీ అలంకరించారు. బుర్రకథలు, కోలాటాలు, వివిధ నాట్యాలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ రంగురంగుల దుస్తులు ధరించి వేడుకగా అటూ ఇటూ తిరుగుతూ అక్కడక్కడ జరిగే విశేషాలు చూసి ఆనందిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆ వేడుకలు అలాగే సాగాయి. సాయంకాలం అయ్యేసరికి ఒక వ్యక్తి గుర్రం మీద కూర్చుని తప్పెట మోగిస్తూ ఈ విధంగా దండోరా వేయడం ప్రారంభించాడు. అహో పౌరులారా, ప్రతి సంవత్సరం మన పట్టణంలో శివరాత్రి పండుగ రోజు జరుగుతున్నట్లే ఈ ఏడు కూడా విచిత్ర వస్తు ప్రదర్శన ఏర్పాటయింది. దేశ దేశాల నుంచి ఎంతోమంది ప్రజ్ఞావంతులు తమ శక్తి సామర్థ్యాల కొద్దీ ఈ విచిత్ర వస్తు ప్రదర్శనలో పాల్గొనడానికి విచ్చేశారు. కావున మీ అందరూ తమ బంధుమిత్రులతో ఈ ప్రదర్శనకు రావలసిందిగా మహారాజు గారి కోరికగా తెలియపరచడమైనదహో అని దండోరా వేశాడు. ఈ ప్రకటన విన్న వెంటనే జనాలు తండోపతండాలుగా ప్రదర్శన ఏర్పాటు చేసిన గుడారం కేసి నడక సాగించారు. ఉజ్జయిని రాజ్య చక్రవర్తి అయిన మహేంద్రపాలుడు ఒక ఎత్తైన పీఠం మీద ఠీవీగా కూర్చుని ఉన్నాడు. మహారాజు పక్కగా మంత్రి ఉచితాసనం మీద కూర్చుని ఉన్నాడు. దేశ దేశాల నుంచి వచ్చిన ప్రదర్శకులు తమ తమ వస్తువులతో ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రదర్శనను తిలకించడానికి వచ్చిన ప్రేక్షకులతో ఆ పరిసర భాగమంతా నిండి ఉంది. కిక్కిరిసిన ప్రేక్షకులను అదుపులో పెడుతూ రాజభటులు హడావిడిగా అటూ ఇటూ తిరుగుతున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తి గుర్రాన్ని నడిపించుకుంటూ జనసంవర్ధం నుంచి ప్రదర్శనశాల వైపు నడవసాగాడు. అతనికి 40 సంవత్సరాల వయసు ఉంటుంది. ఎరుపు చొక్కా ధరించి ఉన్నాడు. ఆ చొక్కా మీద జరీతో నిగనిగలాడుతున్న బొమ్మల అంగరఖా వేసుకున్నాడు. కాళ్ళ మడిమల దగ్గర బిగుతుగా ఉండి పైకి పోను పోను వదులుగా ఉన్న సుర్వాణి ధరించాడు. తలకు ముఖమల్పాగా చుట్టుకున్నాడు. చేతిలో బంగారపు పిడిగల బెత్తం పట్టుకుని ఉన్నాడు. ప్రేక్షకులు ఆ వ్యక్తిని వింతగా చూశారు. అతని వెంట నడుస్తున్న గుర్రం కూడా అందరినీ అట్టే ఆకర్షించింది. అది అన్ని గుర్రాలలాగా కాకుండా పసుపు ఊదారంగు కలిపి వింత రంగులో పట్టుదట్టి బిగించబడి ఉంది. కళ్ళు మణుల్లా మెలమెలా మెరుస్తున్నాయి. ఆ వ్యక్తి ఆ గుర్రాన్ని నడిపించుకుంటూ సరాసరి మహేంద్రపాలుని వద్దకు వచ్చి మహారాజుకు నమస్కరించి, ప్రభు, నాది నేపాల దేశానికి చెందిన కటమణ నగరం. మీ పురంలో జరగబోయే విచిత్ర వస్తు ప్రదర్శనకు అతి విచిత్రమైన నా గుర్రాన్ని తీసుకువచ్చాను అని విన్నవించాడు. మహారాజు కూడా ఆ అశ్వాన్ని వింతగా చూశాడు.
అది అన్ని గుర్రాల వంటిది కాదని అర్థం చేసుకున్నాడు. వెంటనే పక్కన ఉన్న మంత్రి, అయ్యా, మీ పేరేమిటి అని ప్రశ్నించాడు. నా పేరు జై భగవంత్. ప్రదర్శనలో మొట్టమొదటిసారిగా నా గుర్రాన్ని పరీక్షించవలసిందిగా నా ప్రార్థన అన్నాడు ఆ వ్యక్తి. మహారాజు నవ్వుతూ తల ఊగించాడు. మరలా మంత్రి ఇలా అన్నాడు, మీ గుర్రానికి ఉన్న ప్రత్యేకతలేమిటో మొదట చెప్పండి, తరువాత పరీక్షను ప్రారంభించుదాం అన్నాడు. నా గుర్రం ప్రత్యేకతలేమిటో నా నోటితో చెప్పే కంటే మీరే పరీక్షించి తెలుసుకోండి మహారాజా. పరీక్షించి నచ్చితేనే తగిన బహుమతి ఇప్పించండి. అయితే ఒక్క మనవి, అశ్వశిక్షణలో ఆరితేరిన వ్యక్తి అయితే తప్ప సామాన్యపు గుర్రపురౌతు దీన్ని స్వారీ చెయ్యలేడు, పరీక్షించను లేడు అన్నాడు జయభగవంత్. అదే సమయంలో సర్వాలంకార భూషితుడైన యువరాజు జయంతపాలుడు అక్కడికి వచ్చాడు. ఆ అశ్వాన్ని చూసి ముచ్చటపడ్డాడు. అనుమతి ఇవ్వండి అని అడిగాడు. అశ్వశిక్షణలో ఉద్దండువైన నిన్ను పిలిపించాలనే మేము అనుకుంటున్నావు నాయనా, అంతలో నువ్వే వచ్చావు, అలాగే పరీక్షించు అని మహారాజు అనుజ్ఞ ఇవ్వగానే యువరాజు జయంతపాలుడు ప్రేక్షకులందరూ జై జయధ్వనులు చేస్తుండగా ఆ గుర్రం మీదకెక్కి కూర్చున్నాడు. వెంటనే ఆ విచిత్ర హయం మెల్లగా లేచి వస్తు ప్రదర్శనశాల చుట్టూ ఒక మారు తిరిగి నెమ్మదిగా పైకి ఎగరడం ప్రారంభించింది. ఆ వింతకు ప్రేక్షకులందరూ ఆశ్చర్యపోయారు. మహారాజు, మంత్రి కొయ్యబారిపోయారు. అందరూ వింతపడుతూ దిగ్భ్రాంతులై తలలు పైకెత్తి అలా చూస్తుండగానే ఆ గుర్రం యువరాజును తీసుకుని మేఘమండలం దాటి వెళ్ళింది. ఆ తరువాత అక్కడి వాళ్ళు చూపులకు ఆ గుర్రం కనిపించలేదు. ప్రేక్షకులు భయంతో, ఆ మహారాజు గారు మాయమయ్యారు, ఇదేదో కీలుగుర్రంలా ఉంది కానీ మామూలు గుర్రం కాదు అని అరవడం మొదలుపెట్టారు. వెంటనే మహారాజు పీట నుంచి లేచాడు. మంత్రి కూడా తత్తరపడుతూ లేచి నిల్చున్నాడు. ఎవరు నువ్వు? నిజం చెప్పు. మా శత్రురాజులు పంపగా మమ్మ మోసం చేయడానికి వచ్చిన మంత్రగాడివా అని గద్దించాడు మహేంద్రపాలుడు జైభగవంతుని చూస్తూ. అవును ప్రభు, వీడు మంత్రగాడిలాగే ఉన్నాడు. మన యువరాజును మన నుంచి దూరం చేశాడు. వీడిని బంధించండి అని అరిచాడు ఒక వ్యక్తి ప్రేక్షకుల గుంపులో నుంచి. ఈ పాపాత్ముడు పనిగట్టుకు వచ్చి మనల్ని దుఃఖంలో ముంచేశాడు. వీడిని ఉప్పుపాత్ర వేయించండి మహారాజా అన్నాడు మరొక పౌరుడు బిగ్గరగా. ప్రేక్షకులలో కల్లోలం బయలుదేరింది. వెంటనే జయభగవంత్ మహారాజు ముందుకు వచ్చి, లేదు ప్రభు, నేను మీ విరోధులకు చెందినవాణ్ణి ఎంతమాత్రమూ కాను. నా మాటలు నమ్మండి. సాధారణ ప్రజల్లా మీరు నన్ను అవమానించడం పాడి కాదు అని బ్రతిమలాడుకున్నాడు. అయితే ఈ మాయ ఏమిటో చెప్పు, మా యువరాజు గారిని ఎందుకు ఎత్తుకుపోయిందో చెప్పు అని అడిగాడు మంత్రి.
అది మామూలు గుర్రం కాదు. దానిని పరీక్షించే ముందు కొన్ని మెలకువలు చెబుదామనుకున్నాను. కానీ ఈలోగానే యువరాజు గారు దానిపై కూర్చున్నారు. కొన్ని విచిత్రమైన లోహాలతో, మూలికలతో, జీవశక్తి గల ఆకుల రసంతో ఆ కీలుగుర్రాన్ని నిర్మించాను నేను. ఇలా అతడు అంటుండగానే మహారాజు ఉగ్రుడై, ఆ దుర్మార్గుడా, ఆ కీలుగుర్రాన్ని పరీక్షించడానికి నా కుమారుని నేనే ఆజ్ఞాపించేటట్లు చేస్తావా? నా కుమారుని నా చేతులారా నేనే దూరం చేసుకునే దుర్గతి నాకు కలిగించావా? నిన్నేం చేస్తానో చూసుకో. నా బిడ్డడు నాకు కనిపించేదాకా నిన్ను బంధించి చెరలో వేయిస్తాను అని అన్నాడు మహేంద్రపాలుడు. ఆ మాటలకు జయభగవంత్ ముఖం ఎర్రపడింది. అతని కళ్ళు కోపంతో అగ్నిగోళాలైనాయి. మహారాజా, మీరు మీ పుత్రుని పోగొట్టుకున్న దుఃఖంలో న్యాయం తప్పి మాట్లాడుతున్నారు. సన్మానించవలసిన నన్ను అవమానిస్తున్నారు. అనుభవించండి ప్రతిఫలం, చూపిస్తాను నా తడాక అంటూ ఆ నేపాల విదేశీయుడైన జయభగవంత్ తన చేతిలోని బంగారపు పిడిగల బెత్తని పైకెత్తాడు. భటులారా, ఆ మంత్రగాన్ని పట్టుకుని బంధించండి. వీడు మన యువరాజును మాయం చేసిందే కాక ప్రభువులను కూడా ధిక్కరించి మాట్లాడుతున్నాడు అన్నాడు మంత్రి పక్కనున్న భటులను ఉద్దేశించి. ఆ భటులలో కొందరు జయభగవంతుని సమీపించారు. ఆగండి, ప్రాణాల మీద ఆశ ఉంటే నా దగ్గరికి రావద్దు అని అరిచాడు జయభగవంత్ ఆ భటుల్ని కోపంగా చూస్తూ. కానీ ఆ భటులు అతని మాటలను లక్ష్యపెట్టకుండా ముందుకు వచ్చారు. వెంటనే జయభగవంత్ తన చేతిలోని బెత్తాన్ని గాలిలో అటూ ఇటూ తిప్పుతూ ఏదో మంత్రాన్ని ఉచ్చరించాడు. బారెడు పొడవుగల నాగుపాములు కొన్ని బెత్తం నుంచి పుట్టి ఆ రాజభటుల మీదకు దూకాయి. ఆ భటులు భయంతో వెనుదిరిగి పరిగెత్తారు. జయభగవంత్ తన చేతిలోని బెత్తాన్ని ప్రేక్షకుల వైపు మరోసారి తిప్పుతూ తిరిగి మంత్రాన్ని ఉచ్చరించాడు. ఆ బెత్తం నుంచి అసంఖ్యాకంగా నాగుపాములు ఉద్భవించి ప్రేక్షకుల మీదకు ప్రాకడం ప్రారంభించాయి. వస్తు ప్రదర్శనశాలంతా అల్లకల్లోలం చెలరేగింది. ప్రేక్షకులు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. తమాషా ఏమిటంటే ఆ నాగుపాములు ఎవరినీ కరవడం లేదు. కానీ ప్రజలే భయంతో బెంబేలెత్తి పారిపోసాగారు. మహేంద్రపాలుడు, మంత్రి, రాజు ఉద్యోగులు, రాజ్యభటులు ఆ విపరీతాన్ని చూస్తూ ఏమీ చెయ్యలేక రాతి బొమ్మల్లా నిలబడ్డారు. మహారాజులో ఆందోళన అధికం కాసాగింది. వెంటనే గొంతెత్తి బిగ్గరగా, వీడెవడో ఇంద్రజాలికుడు, ఏ దేశం నుంచో వచ్చి నన్ను మోసగించాడు, నా ప్రజలను నాశనం చేశాడు. ఈ మహారాజ్యంలో ఈ ఇంద్రజాలికుడు పొగరించేవారు ఒక్కరూ లేరా అని అరిచాడు మహారాజు. ఉన్నాను ప్రభు, నేను ఉన్నాను, మీరు భయపడకండి అన్న మాటలు ఎక్కడి నుంచో వినిపించాయి. ఆ మాటలు వినిపించిన వైపు నుంచి మహావేగంగా ఒక ముంగీస వచ్చింది. ఆ ముంగీస అక్కడికి రావడమే తడవుగా అందిన పాములన్నిటినీ తన పళ్లతో కాలిగోళ్లతో చీల్చివేయడం ప్రారంభించింది. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కోడిపుంజు ఉక్కు ముక్కలాంటి ముక్కుతో వచ్చి ముంగీస మీద పడింది. పాములన్నీ మాయమైపోయాయి.
పాములన్నీ మాయం కాగానే ప్రజలు మళ్లీ వెనక్కి వచ్చి ఆ విడ్డూరం చూడడం ప్రారంభించారు. కోడిపుంజు ముంగీస మీద పడి కాలిగోళ్లతో రక్కింది. ముక్కుతో ముంగీస దేహమంతా చిల్లులు పొడిచింది. క్షణంలో ముంగీస స్థానంలో ఒక సింహం వెలిసింది. ఆ సింహం భయంకరంగా గర్జిస్తూ ముందుకు దూకింది. ఆ కోడిపుంజు సింహం నోటికి ఆహారం కాబోతూ చటుక్కున తాను కూడా సింహంగా మారింది. మహారాజు, ప్రేక్షకులు, మంత్రి మొదలైన రాజుద్యోగులు ఆ వింతను చూస్తూ విభ్రాంతులై ఎక్కడి వారక్కడే నిల్చుండిపోయారు. ఇంద్రజాలికుడు కూడా ఎక్కడా కనిపించలేదు. అలా వాళ్ళంతా చూస్తుండగానే ఆ సింహాలు రెండూ ఆ ప్రదేశం అదిరిపోయేటట్లు గర్జనలు చేస్తూ ఒకదానితో ఒకటి తలపడి భీకరంగా పోరాడసాగాయి. ఒకదాని ముందు మరొకటి ఓడిపోకుండా పోటీలు పడుతూ చాలాసేపు పోరాడాయి. కొద్దిసేపటికి ముంగీస దశ నుంచి సింహం దశకు చేరుకున్న సింహం నుంచి ఒక యోధుడు కత్తి పట్టుకుని ఉద్భవించాడు. సింహం మాయం కాగానే అతను తన విరోధి అయిన రెండవ సింహం మీదకు దూకాడు. మరుక్షణం మరుక్షణం ఆ రెండవ సింహం మాయమై ఆ స్థానంలో జై భగవంత్ ఆవిర్భవించాడు. అలా ఆవిర్భవించిన జై భగవంత్ తన దగ్గర ఉన్న బంగారపు పిడి బెత్తాన్ని ఓ మారు తన విరోధి మీదకి జులిపించాడు. వెంటనే కొన్ని వేల గండు తుమ్మెదలు పుట్టుకొచ్చాయి. అవి జుంకారం చేస్తూ జై భగవంత్ శత్రుయోధున్నే కాకుండా అక్కడున్న వారందరి మీదకి దూకాయి. కండలు పీకి నెత్తురు పీల్చి అందరినీ ఆ గండు తుమ్మెదలు విపరీతంగా బాధించడం మొదలుపెట్టాయి. వారంతా హాహాకారాలు చేయసాగారు. నేపాల దేశీయుడైన ఆ ఇంద్రజాలికుడిని ఎదిరించిన అవతల యోధుడు తమ ఆస్థాన ఇంద్రజాలికుడైన జైభారత్ అని క్షణాల్లో గుర్తించిన ఉజ్జయిని పౌరులు ఒక వంక తుమ్మెదల బాధను అనుభవిస్తూనే ఆనందంతో కేకలు వేయసాగారు. జైభారత్, ఆ మాయగాడి ఆట కట్టించు, ఈ తుమ్మెదలను నాశనం చెయ్యి అని మహారాజు గట్టిగా ఆజ్ఞాపించాడు. వెంటనే జయభారత్ తనను చుట్టుముట్టి శరీరాన్ని చిల్లులు పడేటట్లు పీకుతున్న గండు తుమ్మెదలను లెక్క చేయకుండా ముందుకు లంకించి ఒక్క దూకులో జయభగవంత్ మీద పడ్డాడు. అలా జయభగవంత్ మీదకు దూకిన వెంటనే జయభారత్ కుడి చేత్తో జయభగవంత్ డొక్కలో ఒక్క పోటు పొడిచి అతని చేతిలో ఉన్న బంగారపు పిడిబెత్తాన్ని లాక్కున్నాడు. ఆ బెత్తం జయభారత్ చేతికి చేరగానే ఎక్కడి తుమ్మెదలు అక్కడ మాయమైపోయాయి. జయభగవంత్ తన చేతిలోని బెత్తం జయభారత్ చేతిలోకి పోగానే కోరలు పీకిన పాములా చచ్చుబడిపోయాడు. అయినా ధైర్యం తెచ్చుకుని మొండిగా జయభారత్ మీదకి దూకాడు. వెంటనే మంత్రి, భటులారా, నేపాల మాంత్రికుడిని బంధించండి, ఆలస్యం చేయకండి అని రాజభటులను ఉద్దేశించి అరిచాడు. మరుక్షణం రాజభటులు ముందుకు పరిగెత్తి జయభారత్తో పెనుగులాడుతున్న జయభగవంతును పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. రాజభటుల చేతుల్లో చిక్కి రాజుకుంటున్న జయభగవంతును చూస్తూ జయభారత్ హోంకరించాడు. అతని మంత్రబెత్తాన్ని ముక్కలు చక్కలు చేసి మొహాను విసిరిగొట్టాడు. తరువాయి భాగంలో కీలుగుర్రం ఎక్కిన యువరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడో, చెరసాలలో ఉన్న జయభగవంత్ తరువాత ఏం చేయబోతున్నాడో, ఈ కథ ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో వచ్చే భాగంలో చూద్దాం.